Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరి ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకైన అన్వేషణ ముప్పై ఒకటవ భాగం. సరిగ్గా ఇదే టైంకి సూర్య కార్ గ్యారేజ్లోకి వచ్చింది. లోపల విశ్వనాథ్ తన స్నేహితుడి ఫ్యామిలీతో మాట్లాడుతూ ఉన్నాడు. వీళ్ల మాటల్లో ఉండి సూర్య కారు వచ్చింది ఎవ్వరూ గమనించలేదు. బేబీ, చిన్నప్పుడు నువ్వు జై కలిసి ఎంత బాగా ఆడుకునేవాళ్ళు తెలుసా అంటున్నాడు విశ్వనాథ్. జై ఎవరో అర్థం కాక జై ఎవరు డాడ్ అని అడిగింది సిరి. అవును, అడగడమే మర్చిపోయాను. జై ఎలా ఉన్నాడ్రా, ఏం చేస్తున్నాడు? మూడేళ్ల వయసులోనే వాడు చిచ్చర పిడుగులా ఉండేవాడు, మరిప్పుడెలా ఉన్నాడు అని అడిగాడు విశ్వనాథ్. జై అంటే ఎవరు డాడ్ అని అడిగింది సిరి. మామయ్య వాళ్ళ అబ్బాయమ్మా, మీరిద్దరూ కలిసి ఆడుకునేవాళ్ళు. ఎప్పుడో మూడేళ్లప్పుడు చూశాను. అప్పుడే ఎంత యాక్టివ్గా ఉండేవాడో తెలుసా, భలే తెలివైనవాడు. ఇంతకీ ఏం చేస్తున్నాడిప్పుడు అంటుంటే, అది వాడిప్పుడు అంటూ విశ్వనాథ్ స్నేహితుడు ఏదో చెప్పబోతుంటే అప్పుడే అడుగుల చప్పుడు విని డాడ్ సూర్య వచ్చాడు అంటూనే బయటికెళ్ళింది సిరి. ఎవరన్నయ్యా సిరి అలా పరిగెట్టింది? నా అల్లుడమ్మా వచ్చేసినట్టున్నాడు, చూతురుగాని అన్నాడు విశ్వనాథ్. హాయ్ సూర్య. హాయ్ సిరి, ఏంటి నీ ఫేస్ థౌజండ్ వాళ్ళ బల్బులా వెలుగుతుంది? ఢిల్లీ నుండి మావయ్య అత్తయ్య వాళ్ళ అమ్మాయి వచ్చారు, రా ఇంట్రడ్యూస్ చేస్తాను అంటూనే సూర్య షోల్డర్ దగ్గర పట్టుకుని నవ్వుకుంటూ లోపలికి తీసుకెళ్ళింది సిరి. డోర్ దగ్గరికి రాగానే లోపలి వాళ్ళ మాటలు వినిపించాయి. ఈ గొంతు అనుకుంటూ అక్కడే ఆగి లోపలికి చూశాడు సూర్య. అంతే, వాళ్ళని చూడగానే గుండె దడదడా కొట్టుకుంటుంటే షాక్తో అలానే నిలబడిపోయాడు. ఓ షిట్, వీళ్ళిక్కడున్నారేంటి అనుకుంటూనే ఒక అడుగు వెనక్కి వేశాడు సూర్య. ఏంటి ఇక్కడే ఆగిపోయావు, పద సూర్య. గబాల్న వెనక్కి తిరిగి, అది సిరి, నాకు కొంచెం అర్జెంట్ పనుంది, విక్కీ గోల్డ్ గురించి మాట్లాడాలన్నాడు, నేను మళ్ళీ వస్తాను అంటూనే సిరి చేతిని విడిపించుకుంటుంటే, అబ్బా ఒక టూ మినిట్స్ సూర్య ప్లీజ్, మళ్ళీ వెళ్ళిపోదులే. లేదు సిరి, నేను అర్జెంటుగా వెళ్ళాలి, అర్థం చేసుకో. అంతలో వీళ్ల మాటలు వినిపించి లోపలి వాళ్ళు ఇటు చూశారు. కానీ సూర్య వెనక్కి తిరిగి ఉండడం వల్ల వాళ్ళకి ఏమీ కనిపించట్లేదు. బేబీ ఏంటి అక్కడే ఆగిపోయారు అని విశ్వనాథ్ అంటే, చూడండి డాడీ ఏదో పనుందని వెళ్ళిపోతానంటున్నాడు.
విశ్వనాథ్ పైకి లేచి సూర్య దగ్గరికి వస్తూ, అరే సూర్య వెళ్తూలే, నీ గురించి చాలా గొప్పగా చెప్పాను, వచ్చిన వాళ్ళని పలకరించకపోతే బాగోదు, పద. అది కాదు మావయ్య, నేనిప్పుడే వచ్చేస్తాను. ఇప్పుడే వెళ్ళిపోదువులే రా అంటూ విశ్వనాథ్ చెయ్యి పట్టుకుని తీసుకెళ్లాడు. ఓ గాడ్, ఇలా ఇరుక్కున్నానేంటి అనుకుంటూనే వెళ్ళాడు సూర్య. సూర్య భుజం చుట్టూ చెయ్యేసి, Surya meet my friend R K, ఇండియాలో నెంబర్ వన్ బిజినెస్ మ్యాన్, తన భార్య సుమిత్ర, కూతురు గీత అనగానే మెల్లిగా తలపైకెట్టాడు సూర్య. సూర్యని కా చూడగానే సుమిత్ర జా అని ఆగిపోతే గీత ఆ అని ఆగిపోయింది. విశ్వనాథ్ కలగజేసుకుని, ఆర్కే నా అల్లుడు సూర్య అనగానే వాళ్ళ నోట్లో మాట రానట్టే ఆగిపోయింది. ఇబ్బందిగా నవ్వుతూ నమస్తే అంకుల్ అని ఒక్కో మాట పలుకుతుంటే, అంకుల్ నన్నేనా అని షాక్తో నోరు తెరుచుకొని చూస్తుండిపోయాడు ఆర్కే. నమస్తే ఆంటీ. ఆంటీనా అనుకుని మెల్లిగా, ఏమండి ఇక్కడేం జరుగుతుంది అని ఆర్కేని అడిగింది సుమిత్ర. నాకు అదే అర్థం కావట్లేదు సుమిత్ర. ఏంట్రా మీలో మీరే మాట్లాడుకుంటున్నారు? అబ్బే ఏం లేదురా, ఇతనే మీ అల్లుడా? అవును. సుమిత్ర సూర్యని చూస్తూ, పెళ్లి కూడా అయ్యిందా అన్నయ్యా అంటుంటే, అందుకే కదా మా అల్లుడంటున్నాను. Daddy what happening here, I'm totally confuse అంటూ కన్ఫ్యూజ్గా అడుగుతుంది గీత ఆర్కేని. మీ డాడీ ఏం చేస్తుంటారు బాబూ అని అడిగాడు ఆర్కే. అది అదేంటంటే అని నసుగుతుంటే, చెప్పాను కదరా అబ్బాయికి ఎవరూ లేరు, అనాథ అని విశ్వనాథ్ అనగానే సూర్య ఒకసారి ఆయన వంక చూసి గుటమక్కలు మింగుతూ వాళ్ళ వైపు చూశాడు. వాళ్ళ ముగ్గురు పళ్ళు బిగబట్టి కోపంగా చూస్తుంటే ఫేక్ స్మైల్ ఇచ్చి ఫేస్ ఏదోలా పెట్టాడు సూర్య. సిరి చెయ్యి పట్టుకుని గట్టిగా హత్తుకుంటూ, అవునంకుల్, సూర్యకి ఎవరు లేకపోయినా చాలా మంచివాడు, నేనంటే ఎంత ఇష్టమో అంటుంటే ఇబ్బందిగా సిరికి దూరం జరిగాడు సూర్య వాళ్ళని చూస్తూ. అవునమ్మా, నువ్వంటే ఎంత ఇష్టమో మీ అన్యోన్యత చూస్తుంటేనే తెలుస్తుంది అంది సుమిత్ర. అవును, మీకు అమ్మా నాన్నేనా, చెల్లెలు కూడా లేదా అండి అని అడిగింది గీత ఆ మాటని సాగదీస్తూ. లేదండి, నాకెవ్వరూ లేరు అన్నాడు ఫేక్ నవ్వుతో సూర్య. ఏంటిది వీళ్ళ కన్వర్సేషన్ ఏదో తేడాగుంది, సూర్యను చూసి వీళ్ళ ముఖాలేంటి అలా ఉన్నాయి అనుకుంటున్నాడు మోహన్. సిరి ఆర్కేని సూర్యని మార్చి మార్చి చూస్తుంటే, ఏంటి బేబీ అలా చూస్తున్నావు అని అడిగాడు ఆర్కే. ఏం లేదంకుల్, మీకు సూర్యకి చాలా దగ్గర పోలికలున్నాయి, ఎవరైనా చూస్తే మీ అబ్బాయి అనుకుంటారు అంటుంటే, అంటే సిరి, మనుషుల్ని పోలిన మనుషులు చాలామంది ఉంటారు కదా అన్నాడు సూర్య. అవునమ్మా, అంతే అయ్యుంటుంది. ఇన్ఫాక్ట్ నాకు సూర్యని చూడగానే అలానే అనిపించింది అని కోపంగా, నా కొడుకు కూడా కొంచెం ఇలానే ఉంటాడులే అని పళ్ళు బిగపట్టి చెప్తున్నాడు ఆర్కే. అవునా అంకుల్? అవునరా, జై జై గురించి మర్చిపోయాను. ఇప్పుడు జై ఎలా ఉన్నాడు అని అడిగాడు విశ్వనాథ్. బాగున్నాడు, చాలా బాగున్నాడన్నయ్యా అని సుమిత్ర అంటే, సరేరా మేమింక బయలుదేరతాం. ఎక్కడికెళ్తారు? మీరు బెంగళూరులో ఉన్నన్ని రోజులు ఇక్కడే ఉండాలి. అయ్యో లేదన్నయ్యా, మేము వెళ్తాం. అవునరా, ఇక్కడ ఫామ్ హౌస్ కొని చాలా ఏళ్ళైంది, ఒక్కసారి కూడా దాన్ని చూసింది లేదు. అక్కడ కొంచెం ప్రైవసీగా ఉంటుంది. ఎంత దూరమని చెప్పు, ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చులే. కనీసం భోంచేసి వెళ్ళండి అంకుల్ అంది సిరి. సిరి తల మీద నిమురుతూ, లేదమ్మా వెళ్ళాలి, మళ్ళీ వస్తాంలే అన్నాడు ఆర్కే. సరిగ్గా అప్పుడే సూర్యా అంటూ వచ్చారు సూర్య నలుగురు ఫ్రెండ్స్ అంతా. కర్మరా బాబు, వీళ్ళు కూడా ఇప్పుడే రావాలా అంటూ తల పట్టుకున్నాడు సూర్య. వచ్చిన వాళ్ళంతా వీళ్ళని చూసి గుటకలు మింగుతుంటే, వీళ్ళేంట్రా ఇక్కడున్నారు అన్నాడు కిరణ్. ఏమోరా, అదే అర్థం కావట్లేదు అంది అను. అనవసరంగా వచ్చి ఇరుక్కున్నామేమోరా అంటుంది ప్రియా. అనవసరంగా కాదు, చాలా రాంగ్ టైంలో వచ్చాం అని కుంటుంటే వీళ్ళ ముగ్గురు కోపంగా చూస్తున్నారు నలుగురిని కూడా. వీళ్ళంతా సూర్య ఫ్రెండ్స్ ఆర్కే అన్నాడు విశ్వనాథ్. ఓ, అయితే వీళ్ళు కూడా అనాథలేనా? అవునరా, ఎవరికీ ఎవరూ లేరు. అలాగా అంటుంటే నలుగురు అవునన్నట్టు తలాడించారు. సరేరా, ఇక మేం వస్తాం అంటూ వెళ్ళిపోయారు ఆర్కే ఫ్యామిలీ. గీత మాత్రం వీళ్ళందరి వైపు కొరకొరా చూసి ఎవ్వరూ చూడకుండా సూర్యని కాలితో ఒక్క తన్ను తన్నింది. అమ్మా అని గట్టిగా అరిచేశాడు సూర్య. సుమిత్ర బాధ కంగారుగా ఏమైంది నాన్నా అంటూ వెనక్కొస్తే, అది మీరేమైనా మర్చిపోయారేమోనని. ఆంటీ మీరేంటి అంత కంగారుగా రియాక్ట్ అయ్యారు అని అడిగింది సిరి. తడబడుతూ, అంటే అమ్మ అని పిలిచేసరికి మా జై గుర్తొచ్చాడమ్మా. అలాగా, ఇక వస్తామంటూ అందరూ వెళ్ళిపోయారు. మోహన్ రూంలో కూర్చొని ఆలోచిస్తున్నాడు. ఏంటిది, నటిస్తున్న సూర్య ఎప్పుడూ అంత తడబడ్డం గానీ షై ఫీల్ అవడం కానీ నేను చూడలేదు. కానీ ఈరోజు వాళ్ల ముందు ఎందుకంత నవ్వు ఫీల్ అయ్యాడు? పైగా వాళ్ళు కూడా సూర్య రాకముందు వచ్చిన తర్వాత మాటల్లో ఏదో డిస్టర్బెన్స్ కనిపించింది. ముఖ్యంగా సూర్యతో మాట్లాడేటప్పుడు ఏమై ఉంటుంది అనుకుంటూ దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. రే మోహన్, టాబ్లెట్స్ వేసుకున్నావా అంటూ వచ్చాడు ప్రకాష్ అప్పుడే. మోహన్ పరధ్యానంగా ఆలోచిస్తడం చూసి, ఏంట్రా ఆలోచిస్తున్నావు?
ఏం లేదు డాడ్, నాకోటి చెప్పు, ఆ ఆర్కే ఎలాంటివాడు? వాడికేంట్రా, ఇండియాలో టాప్ టెన్ బిజినెస్ పర్సన్స్లో వాడు కూడా ఒకడు. ఎందుకు? ఏం లేదు డాడ్, ఇందాక సూర్య వాళ్ళని చూసి ఏదో కంగారు పడ్డం, తడబడినట్టుగా మాట్లాడాడు. ఏమై ఉంటుందా అని ఆలోచిస్తున్నా. ఏముందిరా, పెద్ద మనిషి కదా, అందుకే అలా రియాక్ట్ అయ్యాడేమో. లేదు డాడ్, పెద్దవాళ్ల ముందు భయం ఉంటుంది కానీ తడబాటుండదు. అంటే ఏమంటున్నావు? నాకెందుకో వాళ్లతో వీడికి ఏదో సంబంధం ఉందనిపిస్తుంది. ఎలారా, వీడేమో దొంగ, వాళ్ళేమో హై క్లాస్ మనుషులు, ఎలా కుదురుతుంది? పోనీ ఒక పని చెయ్యి. ఏంటి? ఆర్కే గురించి గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది, నీకంత డౌట్ ఉంటే కొట్టు, డౌట్ క్లియర్ అవుతుంది అన్నాడు ప్రకాష్. గుడ్ ఐడియా డాడ్ అంటూనే ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు మోహన్. ఆర్కే పేరు కొట్టగానే అనుకున్న బిజినెస్లో అందులో వర్క్ చేసే ఎంప్లాయీస్, ఇయర్లీ ఆ కంపెనీలో ఎర్న్ చేసే కోట్ల ఆదాయం అన్నీ వస్తున్నాయి. ఫ్యామిలీ విషయానికొస్తే భార్య పేరు సుమిత్ర, ఆయనకి ఒక కొడుకు కూతురు. కొడుకు అన్న ఆప్షన్ క్లిక్ చేయగానే నెమ్మదిగా ఓపెన్ అవుతున్న ఫోటోని చూసి కూర్చున్న ఇద్దరు ఒక్కసారిగా లేచి నిల్చున్నారు. ఒక్క క్షణం గుండె ఆగిపోయినట్టే అనిపించింది ఇద్దరికి. అందులో ఉంది ఎవరో కాదు, సూర్య. ఆర్కే సుమిత్ర కూర్చోనుంటే సూర్య గీత వెనుక నిలబడి ఉన్న ఫోటోతో పాటు వాళ్ళ ఫ్యామిలీ పిక్స్ అన్నీ డిస్ప్లే అవుతున్నాయి. ఇదేంట్రా, సూర్య ఆర్కే కొడుకని చూపిస్తుంది? ఊపిరి బిగబట్టి మోహన్ డీటెయిల్స్ అన్నీ కొట్టాడు. ఆర్కే కొడుకు జై సూర్య ఒక పక్క తండ్రి బిజినెస్లలో చురుకైన పాత్ర వహిస్తూనే దేశం మీద గౌరవంతో సిబిఐ ఆఫీసర్గా క్రైమ్ బ్రాంచ్లో వర్క్ చేస్తున్నాడు అన్న వర్డ్స్ చూసి ప్రాణం పోయినట్టే అనిపించింది ఇద్దరికి. ఇదే టైంకి ఆర్కే ఫామ్ హౌస్లో ముగ్గురు సీరియస్గా కూర్చొని ఉన్నారు. హడావిడిగా లోపలికి వచ్చిన సూర్య అసహనంగా, మామ్ what is this, ఇంత సడన్గా ఉన్నట్టుండి అందరూ ఊడిపడ్డారేంటి అంటూ విరుచుకుపడ్డాడు. గీతని చూస్తూ, ఏ కోతిపిల్ల, అంత గట్టిగా తన్నావేంటే, నొప్పి పుట్టింది తెలుసా? Dad thank you so much, ఎక్కడ నన్ను చూసి ఓపెన్ అవుతారోనని భయపడి చచ్చాను అంటుంటే, అవునంకుల్ నిజంగానే చాలా భయపడ్డాం అంటూ లోపలికి వచ్చారు సూర్య ఫ్రెండ్స్ అంతా. ఆర్కే సీరియస్గా అందరి వైపు చూస్తూ, ఎరా మీరంతా అనాథలా? అంటే డాడ్ కొన్ని రీజన్స్ వల్ల అలా చెప్పాల్సొచ్చింది. అవునంకుల్, చెప్పక తప్పలేదు. తప్పలేదా ఏంట్రా తప్పలేదు అంటూ పక్కనే పెట్టుకున్న స్టిక్ తీసుకుని సూర్యని కొట్టడానికి వెంటపడ్డాడు ఆర్కే. నవ్వుతూ డాడ్ ఏం చేస్తున్నారు అంటూ దొరక్కుండా పరిగెడుతున్నాడు. మరోవైపు మోహన్ సిబిఐ ఆఫీసర్ జయసూర్య అని సెర్చ్ చేయగానే పోలీస్ యూనిఫామ్లో కళ్ళకి గగల్స్ పెట్టుకుని స్టైల్గా ఉన్న సూర్య పిక్ చూసి ఇద్దరికి పై ప్రాణాలు పైనే పోయినట్టు అనిపించింది ప్రకాష్ మోహన్లకి. ఆ ఫోటో కింద సిబిఐ ఆఫీసర్ జయసూర్య, ఇతను సిబిఐ క్రైమ్ బ్రాంచ్లో కీలకమైన పాత్ర పోషిస్తున్నాడు. ఇతనితో పాటు విక్కీ, కిరణ్, అను, ప్రియా వీళ్ళ ఐదుగురు కలిసి ఒక టీంగా ఏర్పడి గత రెండేళ్లుగా చాకచక్యంగా ఎన్నో సాగు కాని కేసుల్ని తక్కువ టైంలో సాల్వ్ చేశారు అని వాళ్ల ఫోటోలతో సహా ఉంది.
ప్లీజ్ డాడ్ వదిలేయండి, సారీ అంటున్నాడు నవ్వుతూ సూర్య. స్టిక్ వదిలేసి కోపంగా కూర్చోగానే సూర్య దగ్గరికొచ్చి ఇద్దరి మధ్య కూర్చొని సారీ డాడ్ అంటుంటే, ఏంట్రా సారీ, అసలేంటిదంతా, తిక్కు ముక్కు లేని అనాథమని చెప్తావా, అంత కర్మేమొచ్చింది అని బాధగా అడిగింది సుమిత్ర. కోపంగా, అవునన్నయ్యా, నాకు కూడా నచ్చలేదు నువ్వలా చెప్పడం. నేను అన్నయ్య అనబోతుంటే ఆయనేమో అల్లుడిని చెప్పాడు. ఒక్కొక్క క్షణం మాకేమీ అర్థం కాలేదు తెలుసా అని బాధగా అంది Geetha. Sorry my dear cutie అంటుంటే, అయినా మాకు కూడా చెప్పకుండా పెళ్లి చేసుకున్నావా, అది కూడా ప్రేమించి మరీ, ఛ నువ్వలా చేస్తావని కల్లో కూడా అనుకోలేదురా అని బాధపడ్డాడు ఆర్కే. ఇటువైపు ప్రకాష్ మోహన్లిద్దరూ మొహాలు చూసుకొని, అంటే వీళ్ళంతా మనల్ని పట్టుకోవడానికి దొంగ వేషాలతో సిరిని ట్రాప్ చేసి తన ద్వారా ఎంటర్ అయ్యారు.